నా జీవితం పాడు చేసి నాశనం చేసింది నా కన్న తల్లిదండ్రులే అంటూ అసలు నిజం చెప్తూ కన్నీళ్ళు పెడుతున్న హీరోయిన్ అవిక. అయితే సినిమాలో వచ్చే డబ్బు కోసం కన్న తల్లిదండ్రుల చేతులారా అవిక జీవితం నాశనం చేశారంటే అందరూ షాక్ అవ్వాల్సిందే. అయితే 1997 జూన్ 30వ తేదీన ముంబై మహారాష్ట్రలో ఒక గుజరాత్ కుటుంబంలో జన్మించింది అవిక. అవిక తల్లి పేరు చైతన్య గౌర్, తండ్రి పేరు సమీర గౌర్. అయితే చిన్నారి పెళ్లి కూతురులో స్టార్ మా ఛానల్లో ప్రసారమైంది. ఒక హిందీ డబ్బింగ్ సీరియల్ని మన తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించి సృష్టించారంటే అది చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ అని చెప్పుకోవచ్చు. అయితే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్లో అవిక తన పాత్రతో, తన నటనతో తెలుగు ఆడియన్స్కి కూడా అవిక ఎంతో మంచి పేరును సంపాదించుకుంది. ఆ సక్సెస్తో బుల్లితెర నుండి అవికకు వెండితెరపై అవకాశాలు వచ్చాయి. మొదట మార్నింగ్ వాక్ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన ఆ సినిమా పెద్దగా ఆడలేదు. తర్వాత పాఠశాల అనే సినిమాలో సాహిత్ కపూర్తో నటించింది అవిక. అలాగే 2010 తర్వాత అవికకి హిందీ సీరియల్ అయిన ససురాల్ సిమర్ కా అనే సీరియల్లో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్ తెలుగులో మూడు ముళ్ళు అనే పేరుతో స్టార్ మా ఛానల్లో డబ్బింగ్ సీరియల్గా ప్రసారం అయ్యింది. అయితే ఈ సీరియల్ అవికని చూసిన వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ సీరియల్ అవిక హీరోయిన్గా నటిస్తున్నప్పుడు ఆమెకి వయసు కేవలం 14 ఏళ్ళు కావడం గమనించారు. అయితే అవికా గౌర్కి 14 ఏళ్ల వయసులో 25 ఏళ్ళ అమ్మాయిలుగా కనిపించడంతో నమ్మలేని నిజాలు బయటకు వచ్చాయి. 2010 నుండి చైల్డ్ ఆర్టిస్ట్గా అవికకి అవకాశాలు రాకపోవడంతో కన్న తల్లిదండ్రులే డబ్బు కోసం ఆశపడి అవికకి చిన్నప్పుడే పెద్ద వయసు అమ్మాయిలాగా కనిపించడం కోసం హార్మోన్ ఇంజెక్షన్ ఇప్పించారు. అప్పటికే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ తెలుగులో మంచి పేరు రావడంతో నాగార్జున గారు నిర్మించిన ఉయ్యాల జంపాల మూవీకి హీరోయిన్గా తీసుకున్నారు అవికను. అయితే ఈ సినిమాలో రాజ్ తరుణ్తో కలిసి నటించిన అవికకు ఈ సినిమా తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయ్యింది. దీనితో టాప్ హీరోయిన్గా అయిపోతుందని కలలు కన్నారు తల్లిదండ్రులు. కానీ అక్కడ అవికకి తెలుగులో నటించిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతూనే వచ్చింది. అయితే ముద్దుగా బొద్దుగా కనిపించిన అవిక కేవలం 18 ఏళ్ళకి హార్మోన్ ఇంజెక్షన్ కారణంగా శరీరంలో మార్పులు రావడం మొదలయ్యేవి. ప్రస్తుతం చాలా బక్కగా కనిపిస్తుంది అవిక. 14 ఏళ్ళ వయసులో 25 ఏళ్ల వయసు అమ్మాయిలుగా కనిపించిన అవిక 25 ఏళ్ల వయసులో 14 ఏళ్ళ అమ్మాయిలుగా కనిపిస్తూ ఉండడం, ఇంకా అవకాశాలు కూడా లేకుండా పోవడానికి ఇది ఒక కారణం అంటూ చెప్పుకోవాలి. అయితే పిల్లలు చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేని తల్లిదండ్రులు కొంతమంది ఉంటే, పిల్లలు ఎలా పోతే మాకేంటి అనుకునే పిల్లలతో అడ్డదారులతో డబ్బు సంపాదించాలి అనుకునే తల్లిదండ్రులు ఈ కాలంలో చూడాల్సి వస్తుంది. అయితే డబ్బు కోసం అవిక జీవితం నాశనం చేసిన అవిక తల్లిదండ్రుల కోసం ఏమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.